గురుకుల పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని ప్రభుత్వ chief whip senior MLA GV Anjaneyulu అన్నారు. వసతుల కల్పనలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహాల్లో మౌలిక వసతులు సక్రమంగా లేక ఇబ్బందులు పడుతున్నట్లు విద్యార్థులు వాపోయారు. స్పందించిన జీవి వెంటనే జిల్లా అధికారులకు ఫోన్ చేసి సమస్యలను వివరించారు. వసతుల కల్పనలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు.
సంక్షేమ హాస్టల్స్, బీసీ సంక్షేమ హాస్టల్స్, అలాగే ఎస్సీ సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా నడవాలి, వారికి పౌష్టికాహారం ఇవ్వాలనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వాలనేది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆలోచన ఒక్కటే, ప్రతి పేద విద్యార్థిని, ప్రతి బీసీ విద్యార్థిని, ప్రతి దళిత విద్యార్థిని ఒక గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనేది ఒక లక్ష్యం, మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అందుకోసమే ఈరోజు అన్ని